ఒంగోలు ముప్పై ఆరవ డివిజన్ పరిధిలో గల నిర్మల్ నగర్ వద్ద ప్రజానాయకుడు పరిటాల రవి ఇరవయవ వర్ధంతి ముప్పై ఆరవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు పరిటాల రవి అభిమానులు అయిన దాయినేని ధర్మ, నల్లూరి ప్రదీప్, ఎర్రా సారథి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ సీనియర్ నాయకులు మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి సీతారామయ్య, టీడీపీ ఒంగోలు నగర అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు తదితర టీడీపీ నాయకులు పాల్గొని పరిటాల రవి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆశయంలోనూ ఆలోచనలోనూ ఆవేశంలోనూ తనకు తానే సాటి అని నిరూపించుకుని ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి నాయకుడు పరిటాల రవి అని అన్నారు. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల మరియు పీడిత అణగారిన ప్రజలు బాధలు తీర్చేందుకు వచ్చిన ప్రజానాయకుడు పరిటాల రవీంద్ర అని తెలిపారు. ప్రజాసేవలో ఉండగా దుర్మార్గుల చేతిలో అసువులు బాసారని, కనుక వారి ఆశయాలను వారి ఆలోచనలను ముందుకు తీసుకెళ్తామని నిర్వాహకులు తెలియజేశారు. prakasham జిల్లాలోని టీడీపీ నాయకులు మరియు పరిటాల అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని పరిటాల రవి చిత్రపటం వద్ద ఘనంగా నివాళులర్పించారు.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, అమర హై ఇండియా, అమర హై ఇండియా, అమర హై ఇండియా, అమర హై పరిటాల రవీంద్ర, అమర హై పరిటాల రవీంద్ర, అమర హై పరిటాల రవీంద్ర. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం. ఒక్కొక్కరుగా అన్నగారికి నివాళులు అర్పించవచ్చండి. అందరు ఇక్కడ అర్పించి అక్కడికి వస్తే పరిటాల రవీంద్ర గారికి ఆ, వేయండి, అందరూ వేయండి. నివాళులు అర్పించిన వాళ్ళందరూ వచ్చి మీ చేతులు ఆశీర్వాదంగా కోరుచున్నాం.
జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు.
ఇప్పుడు అందరూ అయిపోతే నిలబడండి, ఇంకా రెండు ఉన్నాయిగా. గుడ్ బాయ్, దారు లాగ్ లాగ్, ఇంకా ఒక్క అడుగు లాగ్.
ఎదుర్కోవద్దు, అందరు రావాలి. ఒరే నాగరాజు, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్. స్మరించుకుని కార్యక్రమం ముగిద్దాం.
అక్కడ సెల్ ఉంది చూడు బ్యాగ్ లో, ఫోటోలు అంట తీయి.
ముందుకంటే వీళ్ళందరూ వచ్చి మధ్యలో నుంచి ఉంటాడు, మనం ఎందుకు ఇంకా వచ్చి
సినిమా
ఓకే ఓకే.
మోహన్ సినిమా ఎక్కడ కనపట్ల నాకు? ఏడి సినిమా నా బావా రా. మాకు ఈ డివిజన్లో వేరే వాళ్ళు ఎవరు ఉంటారు, పెద్ద ప్రోగ్రాంలు చేస్తున్నారు మంగమూరి గంగలో, వాళ్ళ అన్నిటికీ పిలుస్తుంటారు బాబు మాస్టర్ గారు. గురుగారు రండి.
ఎందుకు అవసరం లేదు, వదిలే. అది ఎందుకు వస్తాను పెట్టుకో.
అందరూ one by one ladies gents. అక్క నువ్వు ఇట్రా, నువ్వు ఇటు పక్కరా.
కదరా.
ఈ అరాచకాలకి, పెత్తందారీ విధానాలకి వ్యతిరేకంగా పేదల తరఫున పోరాటం చేసినటువంటి పరి ఆ కాలంలో రెండు వేల కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా విజయవంతంగా నిర్వహిస్తూ ఆయన పట్ల అభిమానాన్ని చాటుకున్నటువంటి మన ముప్పై ఆరవ డివిజన్.
ఇప్పుడు
అంటే ప్రస్తుతం అంటే ఆపద్ధర్మంగా ఉంచుకోవడానికి అంతే.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ఆళ్ళ హనుమంతరావు గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెనకమాల నలుగురు ఎదురు
నువ్వన్నా పోయిరా, పలకంది ఏం పోయేది? అన్నం వండుకుంటుందని పని లోనకి రావద్దు.
రామలక్ష్మి
వండుకుంటుందంట పని మటుకు లోనకి రావద్దు, రోడ్డు పక్కన కలిపేసుకుంటుంది.
కుమారు ఎదురుగా ఎదురు కూర్చో.
నేను బయట కడిగేసుకోవాలి.
అందరూ అయిందబ్బా, ఏంటి చదివినా?
రాను, మన ఇంట్లోకి రావద్దు, నన్ను తాకుండా ఉంది అట్లా
కాదు కాదు, ఏం కాదు,
సరే రమణ ఏదో రెండు రోజులు బాగుంటున్నాక మళ్ళీ police చెప్పాను.
రెండు నిమిషాలు పూర్తి చేసిందన్నా.
నాకు
శంకరన్ కూడా వచ్చి నివాళులు అర్పించాలి.
ఉన్నాను. కొడాలి నాగేశ్వరరావు గారికి రావాల్సి.
ముందుగా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈరోజు అన్న.
జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ పరిటాల రవీంద్ర గారు, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు, జోహార్ వంగవీటి మోహన్ రంగా గారు.
మనం తీస్తామండి, దిగుదాం. ఎందుకు కావాలి మనకి ఇది? ఎందుకు కావాలి మనకి?
కార్యక్రమం ఇరవై సంవత్సరాల నుంచి నిర్వీర్యంగా మన ధర్మన్న ఆధ్వర్యంలో ఇక్కడ ముప్పై ఆరో డివిజన్ కమిటీ వాళ్ళందరూ కలిసి చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా ఒక్క సంవత్సరం కూడా ఆపకుండా ఇరవై సంవత్సరాల నుంచి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రతి సంవత్సరం చేస్తున్నారంటే వీళ్ళందరినీ అభినందన ఇవ్వాల్సిన విషయమే. అంతేకాకుండా పరిటాల రవి గారు అతన్ని హతమారుస్తారని తెలిసి కూడా పార్టీ ఆఫీస్కి వెళ్ళి మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలి అనే నినాదంతో వెళ్ళి చావుకు గురైన అందున ఆయనకి మన నివాళులు అర్పిస్తూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన పరిటాల రవీంద్ర గారి ఇరవయో వర్ధంతి కార్యక్రమాన్ని ముప్పై ఆరో డివిజన్లో గత ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడూ ఆగకుండా నిర్విఘ్నంగా అనంతపురం జిల్లాలో ఎలా జరుగుతుందో ఆ విధంగా మన ఒంగోలులో నిర్వహిస్తున్న సోదరుడు దాయినేని ధర్మ గారికి, డివిజన్ ప్రెసిడెంట్ దీపు గారికి, యథా పార్థసారథి గారికి, బత్తినేని సురేష్ గారికి, గోగినేని రామారావు గారికి, పెద్దలు మారెళ్ళ సత్యనారాయణ గారికి, ఇంకా పెద్దలందరికీ కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. పరిటాల రవి గారు పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన కుటుంబం. వారి తండ్రి గారు పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో ఆనాడు కొన్ని వందల ఎకరాల భూముల్ని ఆ ప్రాంతంలో భూస్వామిగా ఉండి వందల ఎకరాలు పేద బడుగు బలహీన వర్గాలకు పంచిన వ్యక్తి. వామపక్ష పార్టీలో ఉంటూ పేద ప్రజల పక్షాన పోరాడుతున్న క్రమంలో ఆనాడు భూస్వాములుగా ఉన్న రెడ్డి పెత్తందారులు రంగుల నారాయణ రెడ్డి, సానే చెన్నారెడ్డి అని ఇద్దరు తోడల్లుళ్ళు ఆ ప్రాంతంలో భూస్వాములుగా ఉండి పరిటాల శ్రీరాములు గారిని ఆ రోజు చంపటం జరిగింది. ఆ తర్వాత క్రమంలో పరిటాల రవి గారి తమ్ముడు పరిటాల హరి నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళటం, ఆయన కూడా చంపటం జరిగింది. ఆ ప్రాంతంలో పంతొమ్మిది మరీ ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై నాలుగు మధ్యకాలంలో ఆ ప్రాంతంలో జీవించడానికి కూడా వీలు కాని పరిస్థితులు ఉన్న రోజుల్లో పెనుగొండలో అయితే ఒక మహిళా కాలేజీ ఉంటే ఆ కాలేజీకి ఆడపిల్లలు కూడా పంపని పరిస్థితులు ఆ రోజు నెలకొల్పిన పరిస్థితుల్లో ఆ రోజు ప్రజలందరూ కూడా పరిటాల రవి గారిని కోరుకోవటం, అన్న నందమూరి తారక రామారావు గారి ఆహ్వానం మేరకు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించడమే కాకుండా తర్వాత జరిగిన జిల్లా పరిషత్ ఎన్నికల్లో అయితే దాదాపు యునానిమస్గా కూడా అనంతపురం జిల్లా అన్ని కూడా గెలుపొంది ఆ విధంగా ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడిన కుటుంబం. ఆ విధంగా గెలిచిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో ఆ రోజు అనంతపురం జిల్లాలోనే కాకుండా రాయలసీమ ప్రాంతంలో అందరికల్లా కూడా అత్యధిక ప్రజాదరణ కలిగి పరిటాల రవి గారి కోసం ప్రాణాలు అర్పించే కార్యకర్తలు ప్రజలు తయారైన పరిస్థితుల్లో అసూయతోటి రెండు వేల నాలుగులో తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం రాగానే ఒక కుట్రపూరితంగా ప్రభుత్వం ఆనాడు హత్యలో ప్రభుత్వ పాత్రతోటే ఆనాడు పరిటాల రవి గారిని చంపడం జరిగింది. అయినప్పుడు కూడా ప్రజల మనసుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు ఎలా నిలిచిపోయి ఉంటాడో అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుండెల్లో పరిటాల రవి స్థానం శాశ్వతంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలి, ఇదే స్ఫూర్తితో ముందుకెళ్లాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముప్పై ఆరో డివిజన్లో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ తోటి అట్లాగే ఇక్కడ వచ్చినటువంటి టీడీపీ నాయకులు అందరికీ పెద్దలకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఇరవై సంవత్సరాల్లో మేము ఈ పరిటాల రవి వర్ధంతి గారిని ముందు దీన్ని కార్యాచరణ చేసి అసలు నడపడానికి మన బత్తిన సురేష్, దీపు వీళ్ళు వచ్చి నన్ను అన్న మన పరిటాల రవి అని చనిపోయాడు కాబట్టి మనం ఒక కార్యక్రమం పెడదామని నన్ను అడగటం జరిగింది. నేను వర్క్షాప్లో ఉంటే కానీ ఆ రోజున ఉన్న పరిస్థితులు, ఆ రోజున్న గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్లో మనం పరిటాల రవి ఫోటో పెట్టాలన్నా, ఒక దండ వేయాలన్నా, ఒక కార్యక్రమం చేయాలన్నా ఎంతో భయంకరమైన భయానకరమైన పరిస్థితి, తీసుకెళ్లి లోన్ వేసే పరిస్థితి. నేను అడిగాయని, రేపు వద్దులేమ్మా మనకి ఇబ్బందులు వస్తాయంటే ఏదన్నా చేయాలన్నారు. చేయాలంటే ఆ రోజు అక్కడ ఒక చిన్న టెంట్ వేసి ఒక ఫోటో పెట్టి ఈ రోడ్డు అంతా స్వీట్లు పంచాము అందరికీ. స్వీట్లు పంచిన తర్వాత తర్వాత ఈ డివిజన్లో కొంతమంది పెద్దల సహకారంతో అందరం కలిసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసి ఏదో మనకు వచ్చిన సోదరులందరూ పొద్దున్నే టిఫిన్ పెట్టుకోవటం, ఈ కార్యక్రమాన్ని ఇంత ఇదిగా ఎక్కడ ఎన్ని ఆటంకాలు వచ్చినా కొంతమంది పెద్దలైతే కూడా వదిలే ఇది ఏదో కాంట్రవర్సీ పోయిద్దామని చెప్పి కొంత ఆలోచించి కూడా వద్దని చెప్పినా సరే మన వాళ్ళందరం కూడా దీన్ని మొదలు పెట్టాం, దీన్ని ఆపకూడదు, ఏమైనా పర్వాలేదని చెప్పి ఒక మహోన్నతమైన వ్యక్తి అతను, ఒక కులానికి చెందిన వ్యక్తి కాదు, బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి. ఎవరైతే బీసీలు ఉన్నారో ఆ బీసీలకు చెందినటువంటి వ్యక్తి ఆ రోజు దొరల పాలనలో రాయలసీమలో జరుగుతున్న పోరాటంలో అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ఆయన నక్సలిజం నుంచి బయటకు వచ్చి ఈ పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచి పెత్తందారులకు వ్యతిరేకంగా రాయలసీమలో పోరాడుతూ ఉంటే పరిటాల రవి గారు ఆ రోజు రాష్ట్రంలోనే మనకు ఒక రోల్ మోడల్గా ఉంటూ యువతకు ఎంతో ఆదర్శంగా ఉంటూ బడగ బలహీన వర్గాల కోసమే పోరాడినటువంటి వ్యక్తి. ఆయనకి రాష్ట్రంలో ఎంతో మంది అభిమానులు ఈ రోజు కూడా ఇలా ఉన్నారు. అందుకని మేమందరం కూడా అభిమానులుగా ఉండి ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు కూడా పార్టీ పట్ల అంతే అంకిత భావంతో నిస్వార్థంగా పనిచేస్తా ఉన్నాం. పాతికేళ్ల పై నుంచి అట్లాగే ఇరవై ఏళ్ళ నుంచి అన్న పరిటాల రవి వర్ధంతి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా మా ఇంట్లో కార్యక్రమాలాగా తీసుకుని మేము ఎప్పుడు కూడా తూచా తప్పకుండా చేయటం, ఇక్కడ ఉన్న పెద్దలందరూ గౌరవ మర్యాదలు పొందటం, ఇది ఎప్పుడో చేసుకున్న పుణ్యంలాగా ఒక అదృష్టంలాగా భావిస్తాం. కానీ ఇదేదో గర్వంగా ఇదేదో కిరీటంగా ఇంకో విధంగా కూడా భావించమని తెలుపుకుంటూ ఆ రోజు పరిటాల రవి చనిపోయినప్పుడు మేమందరం కూడా నాగేశ్వరరావు కావపల్లి అందరూ ఉన్నారు. ఆ రోజు మేమందరం కూడా ఒక ప్రదర్శన చేస్తుంటే మమ్మల్ని నూట ఐదు మందిని పెట్టి కేసులు ఇరికించి ఐదు సంవత్సరాలు తిప్పిన రోజులు కూడా ఉన్నాయి. అవన్నింటినీ కూడా లెక్క చేయకుండా ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పట్టు వదలకుండా పరిటాల రవణ ఆశయంతో ఆయన అభిమానులుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. దానికి మీరు అందరూ సహకరిస్తున్నందుకు నాగేశ్వరరావు కూడా నాగేశ్వరరావు కూడా ప్రతి ప్రోగ్రాంకి ప్రతి సంవత్సరం వచ్చాడు. అధికారం అధికారం లేకపోవడం కాదు, ఆయన టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా లేకపోయినప్పుడు కూడా నాకు అప్పటి నుంచి అట్లాగే కావేపల్లి సీనన్న గారు అందరూ పెద్దలందరూ ఇక్కడ రావడం వాళ్ళందరినీ పేరు పేరున అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని మీ అందరి ఆశీస్సులతోటి అట్లాగే దీపు కానీ శారదన్న కానీ రామారావు మామ కానీ మేమందరం కూడా ఒక అన్నదమ్ముల సురేష్ కానీ మన సారికర్ సీనన్న కానీ అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇట్లాగే మన ఓపుకున్నంతకాలం మనకి ఇబ్బంది లేకుండా అందరూ మీ అందరి సహకారంతో ఈ కార్యక్రమం ఇలాగే ముందుకెళ్ళిద్దని చెప్పి మీ అందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అట్లాగే మా డివిజన్ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు.
ఇప్పుడున్న జనరేషన్ ఒకటే చెప్తా ఉన్నాం, పరిటాల రవి గారు లాగా ఆయన ఉన్న నిబద్ధత, ఆయనకున్న ఇతర కులాల పట్ల ప్రేమాభిమానాలు, ఆయన బ్రతుకంతా దళిత పీడితుల కోసం పోరాటం చేశారు. నిజంగా ఆయన లాంటి వ్యక్తిని మనం ఎన్టీ రామారావు గారి తర్వాత ఈ మనకు తెలిసి మా జనరేషన్లో ఒక యాభై సంవత్సరాలు తీసుకుంటే అంతకుముందు కమ్యూనిస్ట్ నాయకులు ఉండేవాళ్ళు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత చెప్పుకోగల వ్యక్తి, మనం రోల్ మోడల్గా తీసుకోగల వ్యక్తి ఎవరన్నా అంటే పరిటాల రవీంద్ర గారే. అలాంటి వ్యక్తిని మనం ఆదర్శంగా తీసుకుంటే మన తెలుగుదేశం పార్టీని ఇంకొక అరవై ఏళ్ళు ముందుకు తీసుకెళ్తామని చెప్పని తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మా కమిటీ వారికి, మా మిత్రుడు ధర్మా గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అవుతుంది కాబట్టి వర్ధంతి కార్యక్రమాలు జరపడం. ఈ సందర్భంగా
పరిటాల రవి గారి విగ్రహం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి నా చిన్న కోరిక ధర్మా వారికి కానీ కమిటీ వారికి మన అందరూ తెలియజేస్తాము. అడుగున్నారు కాదు, మీరు దృష్టి పెడితే పెద్ద పనేం కాదు. నెక్స్ట్ మంత్ వర్ధంతి ఆయన విగ్రహం ప్రారంభోత్సవం చేసుకొని చేసుకుందామని చెప్పని మేము నా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే పక్కన ఎన్టీ రామారావు గారి విగ్రహం ఉంది, ఆ పక్కన అటు ఇటు పరిటాల రవి గారితో పెట్టుకుంటే మనకి విగ్రహం అనేది స్థిరస్థాయిగా ఉంటుంది. మనం ఉంటాం ఇంకో పది ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు. నెక్స్ట్ వచ్చే జనరేషన్కి తెలియాలి కదా. తెలియాలంటే నెక్స్ట్ మీరు ఒకటే టార్గెట్ పెట్టుకోండి. చాలామంది దాతలు ఉన్నారు, చాలామంది పెద్దలు ఉన్నారు, సహకరిస్తారు. పరిటాల రవి గారి విగ్రహం కూడా మన ఒంగోలు మనం ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పని ఈ సందర్భంగా కోరుతాం.
పరిటాల రవీంద్ర గారి వర్ధంతి ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా ఈ డివిజన్లో ఉన్నటువంటి ధర్మ కానీ దీపు కానీ వీళ్ళందరూ ఇక్కడ స్థానికంగా సహ అందరి సహకారం తీసుకొని ఆయన వర్ధంతిని ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ముందుగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎప్పుడైతే మనం సమాజానికి మంచి చేసే వ్యక్తుల్ని మనం నిరంతరం స్మరించుకుంటూ ఉంటామో తప్పనిసరిగా ఆ ప్రభావం సమాజం మీద ఖచ్చితంగా పడతా ఉంటుంది. మార్పు అనేది ఎప్పుడు కూడా నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. అందరిలో కూడా సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన వచ్చే విధంగా మన కార్యక్రమాలు తీసుకోవడం ద్వారా మనం మంచి సమాజాన్ని నిర్మించుకోవచ్చు అనేది నా అభిప్రాయం. పరిటాల రవీంద్ర గారు తన జీవితం అంతా కూడా పేద ప్రజల కోసం ఆహారం శ్రమించినటువంటి గొప్ప నాయకుడు. ఎన్టీ రామారావు గారి అభిమానిగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రాణం పోతున్నా సరే కార్యకర్తల కోసం అండగా నిలబడి కార్యకర్తల సమక్షంలో ప్రాణాలు వదిలినటువంటి గొప్ప నాయకుడు. ఇటువంటి గొప్ప నాయకులు మనం ఖచ్చితంగా స్మరించుకోవాలా. నేను కూడా ఎప్పుడు చెప్తా ఉంటే ఈ ఈ సమావేశంలో ఈ ఇటువంటి సభల్లో కూడా లాస్ట్ ఇయర్ కూడా చెప్పినట్టు గుర్తున్నారు. పరిటాల రవీంద్ర గారు, వంగవీటి మోహన్ రంగ గారు కొద్ది కాలమే జీవించినప్పటికీ కూడా ప్రజల హృదయాలలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. అటువంటి స్థానాన్ని పొందడం అనేది ఏదో పూర్వజన్మ సుకృతం కాదు, వాళ్ళు స్వయంగా నిర్మించుకున్నటువంటి సామ్రాజ్యం అది. ప్రజలు ఎప్పుడూ కూడా ఉపయోగపడినటువంటి వ్యక్తుల్ని మర్చిపోరు. పరిస్థితులు వాళ్ళకి ఉపయోగపడే విధంగా ప్రజలకు అవకాశం రాకపోవచ్చు, అంతే తప్ప ప్రజల హృదయాల్లో ఎప్పుడూ కూడా వాళ్ళకి శాశ్వతమైనటువంటి స్థానం ఖచ్చితంగా ఉంటుందనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇట్లా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేయడం ద్వారా ధర్మ కానీ దీపు కానీ ఇక్కడ వీళ్ళందరూ కూడా మంచి నాయకుడిని మనం గుర్తు చేసుకునే అవకాశం మనందరం కూడా మరలా ఇచ్చినట్టు. ఎప్పుడైతే పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వ్యక్తుల్ని మనం గుర్తుపెట్టుకుంటామో అటువంటి వ్యక్తుల్ని మనం స్మరించుకున్నప్పుడు మనకు తెలియకుండా కూడా మనకి పార్టీ పట్ల ఇంకా అంకిత భావం పెరుగుతున్న విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను.
వ్యక్తులు వ్యక్తిగత అవసరాల కోసం రకరకాల పార్టీల్లో ఉండొచ్చు, కానీ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ చిత్తశుద్ధికి అనుగుణంగానే ఖచ్చితంగా పనిచేసినటువంటి అవసరం ఎప్పుడూ ఉంటుంది. గత వర్ధన్ సందర్భంలో నేను చెప్పినట్టు నాకు గుర్తు బాగా, ఎప్పుడైతే మనం అందరినీ కలుపుకొని పోతామో అదే పరిటాల రవి కూడా చెప్పింది, మనకి విజయం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అని. లోపల ఒకటి పెట్టుకొని బయట ఒక విధంగా ప్రవర్తి ప్రవర్తించకూడదని చెప్పేసి అని గత సమావేశంలో కూడా నేను చెప్పాను. దాని ఫలితమే ఎప్పుడైతే మన మనసు నిష్కల్మషంగా ఉందో, మనం అందరినీ కలుపుకొని పోగలిగామో, ఈ రోజున కూటమి ప్రభుత్వం అంత పెద్ద ఘన విజయాన్ని సాధించింది. ఐకమత్యంగా ముందుకు తీసుకెళ్ళడం అనేది ప్రధానమైన ధ్యేయం. మనం దామచర్ల జనార్దన్ గారిని మనందరూ ఐకమత్యంగా కృషి చేసి ముప్పై నాలుగు వేల మెజారిటీతోటి గెలిపించామంటే చిన్న విషయం కాదు ఇది. ఎందరో నాయకుల స్ఫూర్తి మనలో నిండుండాలా. జగన్మోహన్ రెడ్డి వలన ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డాం అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఉన్నాం సమాజంలో అటువంటి వ్యక్తులు మరలా వస్తే ఇబ్బంది జరుగుతున్నటువంటి ఆలోచనతోటే ప్రజలందరూ కూడా కులాలకి, మతాలకి, పార్టీలకు అతీతంగా కూడా మనకి ఓట్లేసిన విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా గెలిచిన వ్యక్తులు కూడా ఎవరైతే ఈ విజయానికి కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ కలుపుకొని పోవడం ద్వారా భవిష్యత్తులో మరలా ఇటు ఇదే విజయాల్ని మరలా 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 వచ్చేదానికి అవకాశం ఉంది. నేనేం కోరుకుంటానంటే దామచర్ల జనార్దను శాశ్వతంగా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉండాలా? ఉండాలి అంటే ఉండాలి అంటే దామచర్ల జనార్దన్ గారు ఖచ్చితంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమి విజయానికి ఆయన కోసం కష్టపడి పనిచేశారో, తెలుగుదేశం పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ తప్పనిసరిగా కలుపుకొని పోవాల్సినటువంటి బాధ్యత అవసరం కొత్త ఖచ్చితంగా ఉంది. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది వస్తూ ఉంటారు, వాళ్ళని నేను ఎప్పుడు కూడా దూరం చేసుకోమని చెప్పను. కొత్త నీరు ఎప్పుడు వస్తూ ఉండాలి, అలానే పాత నీరుని వదిలేయకూడదు. కాబట్టి రెండింటినీ సమన్వయం చేసుకోవడంలో దామచర్ల జనార్దన్ గారు ఖచ్చితంగా సక్సెస్ అవుతారనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నా. ఎందుకు జనార్దన్ గెలవాలని కోరుకుంటున్నామంటే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా అతని శాసనసభ్యుడిగా ఉండడం అనేది ఈ ఒంగోలు నియోజకవర్గం అవసరం. గతంలో మనం గెలిపించినటువంటి వ్యక్తులు ఎటువంటి అభివృద్ధిని మనకి చూపించలేదు. దామచర్ల జనార్దన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇప్పుడు ఆల్రెడీ ఈ ఏడు నెలల ఎనిమిది నెలల కాలంలోనే మనకి పట్టణంలో ఉన్నటువంటి మార్పు కనిపిస్తుంది. కాబట్టి మనం అదేవిధంగా ఆయన ప్రజలు, పార్టీ కార్యకర్తల్ని ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటా వెళ్ళవలసిందిగా ఒక స్నేహితుడిగా సూచన చేస్తూ పరిటాల రవి గారిని ఖచ్చితంగా ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ప్రజలని, పార్టీ కార్యకర్తల్ని గుర్తుపెట్టుకుంటారని తెలియజేస్తూ నాకు ఇష్టమైనటువంటి వ్యక్తుల్లో పరిటాల రవి కూడా ఉన్నారని చెప్పి తెలియదు.
అదే నేను ఇక్కడికి వచ్చాను. లాక్డౌన్ వచ్చేటానికి పరిసరాలు పరికరాలు కానీ ఇక్కడ వచ్చింటే అందుకోసం ఫ్యాన్ షెడ్యూల్ అయిపోతుంది.
కాబట్టి నేను ఖచ్చితంగా నేను వస్తూ ఉంటారు రెగ్యులర్గా.
ఒక పని ఇంకా
అంటే పిలిచారని రావడం కాదు, పిలిచారని వెళ్ళే కార్యక్రమాలు ఉంటాయి, మనసుతో వెళ్ళే కార్యక్రమాలు ఉంటాయి. ఇది ఖచ్చితంగా మనసుతో వచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పని తెలియజేస్తూ పరిటాల రవీంద్ర గారికి.